అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. శివరాత్రి వ్రత మహత్యం గురించి తెలుసుకుందాం. పురాణ కాలం నుండే మహాశివరాత్రిని వ్రతంగా పాటించే సంప్రదాయం ఉంది మనకు. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి శివుడి అనుగ్రహం, ముక్తి లభిస్తాయి. ప్రతి నెల వచ్చే శివరాత్రులతో సహా మహాశివరాత్రి నాడు నియమాలు పాటిస్తే పుణ్యఫలం లభిస్తుంది. భుక్తి ముక్తి సిద్ధిస్తాయని శివుడే చెప్పాడు. శివరాత్రి వ్రతం అన్ని వర్ణాల వారికి, స్త్రీ పురుషులందరికీ ఉత్తమమైంది. మాఘమాసం కృష్ణపక్షంలో రాత్రంతా ఉపవాసం ఉండి శివపూజ చేయాలి. పూజా విధానాలు, పండుగ రోజు ఆచరణ గురించి శివుడు వివరించాడు. ఈ వ్రతం చేస్తే శివుడు భక్తులను ఆశీర్వదిస్తాడు. మహాశివరాత్రి పర్వదినాన్ని నిష్ఠతో ఓ వ్రతంలా చేసుకోవడం పురాణ కాలం నుంచి వస్తుంది. ఈ వ్రతం చేసేవారి చెంతన నిరంతరం శివుడు ఉంటూ చింతలు తీరుస్తూ ఉంటాడు. ఇదే వ్రతాన్ని నిష్కామ దృష్టితో చేసేవారికి ముక్తి లభిస్తుంది. కేవలం మహాశివరాత్రి నాడే కాకుండా ఈ వ్రతాన్ని సంవత్సరంలో ప్రతి మాస శివరాత్రి నాడు చేసి ఆ తర్వాత ఉద్వాసన విధిని ఆచరించిన వారికి అనంత పుణ్యఫలం లభిస్తుంది. భక్తి ముక్తి సొంతమవుతాయి. ఇంతటి పుణ్యఫలప్రదమైన ఈ వ్రతాన్ని గురించి చెప్పింది ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శివుడే. ఒకసారి బ్రహ్మ, విష్ణువు, పార్వతి నేరుగా శివుణ్ణే ఏ వ్రతం చేస్తే మానవులకు శివుడు భక్తిని ముక్తిని కలిగించడం జరుగుతుందని ప్రశ్నించారు. అప్పుడు ఆ పరమేశ్వరుడు వ్రతం చేసిన వారికే కాక చూసిన వారికి, విన్నవారికి కూడా పాప విముక్తిని కలిగించే శివరాత్రి వ్రతాన్ని గురించి మరియు దాన్ని ఆచరించాల్సిన పద్ధతి గురించి తెలియచెప్పాడు. భక్తిని ముక్తిని మానవులకు కలిగించే శివ సంబంధిత వ్రతాలు మిక్కిలి ఉన్నాయి. జాబాల శృతిలో ఋషులు 10 శైవ వ్రతాల గురించి చెప్పారు. శివపూజ, రుద్రజపం, శివాలయంలో ఉపవాసం, వారణాసిలో మరణం అనే 4 సనాతనమైన ముక్తి మార్గాలు. అష్టమి తిథితో కూడిన సోమవారం, కృష్ణపక్షం నాటి చతుర్దశి శివుడికి ఎంతో ప్రీతికరం. ఇవన్నీ ఓ ఎత్తైతే శివరాత్రి వ్రతం అన్నిటికంటే గొప్పది. ఎలాగో ఒకలాగా మనిషి పట్టుపట్టి ఈ వ్రతాన్ని ఆచరించడం మంచిది. ధర్మ సాధనలన్నింటిలో ఉత్తమమైందని దీనికి పేరు. ఏ భేదము లేకుండా సర్వవర్ణాల వారు, అన్ని ఆశ్రమాల వారు, స్త్రీలు, పిల్లలు ఒకరనేమిటి, దీన్ని ఎవరైనా చేసి మేలు పొందవచ్చు. మాఘమాసం కృష్ణపక్షంలో ఈ వ్రతం చేయటం శ్రేష్టం. రాత్రంతా ఈ వ్రతాన్ని చేయాలి. శివరాత్రి పూట ఉదయాన నిద్రలేవగానే శివుడి మీదనే మనస్సును లగ్నం చేయాలి. శుభ్రంగా స్నానం చేశాక శివాలయానికి వెళ్ళి శివపూజను చేసి సంకల్పం చెప్పుకొని పూజా ద్రవ్యాలను సమకూర్చుకోవాలి. ఆ రాత్రికి ప్రసిద్ధమైన శివలింగం ఉన్న చోటికి వెళ్ళి సమకూర్చుకున్న పూజా ద్రవ్యాలను అక్కడ ఉంచాలి.
ఆ తర్వాత మళ్ళీ స్నానం, లోపల బయట అంతా పరిశుభ్ర వస్త్రధారణతో శివపూజకు ఉపక్రమించాలి. శివాగమ ప్రకారం పూజను చేయటం మంచిది. దీనికోసం ఉత్తముడైన ఆచార్యుడిని ఎంచుకోవాలి. ఏ మంత్రానికి ఏ పూజా ద్రవ్యాన్ని వాడాలో ఆ క్రమంలో మాత్రమే పూజ చేయాలి. మంత్రం లేకుండా పూజించకూడదు. భక్తిభావంతో గీత వాద్య నృత్యాలతో ఇలా ఆ రాత్రి తొలియామం పూజను పూర్తి చేయాలి. శివ మంత్రానుష్ఠానం ఉన్నవారు పార్థివలింగాన్ని పూజించాలి. ఆ తర్వాత వ్రత మహాత్మ్య కథను వినాలి. ఈ పూజ 4 జాముల్లోనూ ఆ రాత్రి అంతనూ చేయాల్సి ఉంటుంది. వ్రత అనంతరం యథాశక్తిగా పండితులకు, శివభక్తులకు, విశేషించి సన్యాసులకు భోజనాన్ని పెట్టి సత్కరించాలి. 4 జాముల్లో చేసే పూజ కొద్దిపాటి భేదంతో ఉంటుంది. తొలిజాములో పార్థివలింగాన్ని స్థాపించి పూజించాలి. ముందుగా పంచామృత అభిషేకం, ఆ తర్వాత జలధారతో అభిషేకం నిర్వహించాలి. చందనం, నూకలు లేని బియ్యం, నల్లని నువ్వులతో పూజ చేయాలి. ఎర్రగన్నేరు, పద్మం లాంటి పుష్పాలతో అర్చించాలి. భవుడు, శర్వుడు, రుద్రుడు, పశుపతి, ఉగ్రుడు, మహాన్, భీముడు, ఈశానుడు అనే శివదశ నామాలను స్మరిస్తూ ధూపదీప నైవేద్యాలతో అర్చన చేయాలి. అన్నం, కొబ్బరి, తాంబూలాలను నివేదించాలి. అనంతరం ధేనుముద్రను చూపి పవిత్ర జలంతో తర్పణం విడవాలి. తదనంతరం 5 పండితులకు భోజనం పెట్టడంతో తొలిజాము పూజ ముగుస్తుంది. రెండో జాములో తొలిజాము కన్నా రెట్టింపు పూజను చేయాలి. నువ్వులు, యవలు, కమలాలు పూజా ద్రవ్యాలుగా ఉండాలి. మిగిలిన పద్ధతంతా తొలిజాము లాంటిదే. మూడో జాములో చేసే పూజలో యవల స్థానంలో గోధుమలను వాడాలి. జిల్లేడు పూలతో శివపూజ చేయాలి. వివిధ ధూపదీపాలను, శాకపాకాలను, అప్పాలను నివేదించాలి. కర్పూర హారతిని ఇచ్చిన తర్వాత దానిమ్మ పండుతో అర్ఘ్యం ఇవ్వాలి. పండిత భోజనాలన్నీ అంతకు ముందులాగే ఉంటాయి. నాలుగో జాములో పూజా ద్రవ్యాలుగా మినుములు, పెసలు లాంటి ధాన్యాలను, శంకు పుష్పాలను, మారేడు దళాలను వాడాలి. నైవేద్యంగా తీపి పదార్థాలను మినుములతో కలిపి వండిన అన్నంను కానీ పెట్టాలి. అరటిపండు లాంటి ఏదో ఒక ఉత్తమమైన పండుతో శివుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఇలా భక్తిపూర్వకంగా 4 జాముల్లోనూ ఒక ఉత్సవంలాగా మహాశివరాత్రి వ్రతాన్ని చేయాలి. ఏ జాముకు ఆ జాము పూజ పూర్తి కాగానే ఉద్వాసన చెప్పడం, మళ్ళీ తర్వాతి జాము పూజకు సంకల్పం చెబుతూ ఉండాలి. 4 జాముల శివరాత్రి వ్రతం ముగిశాక పండితులకు పుష్పాంజలి సమర్పించి వారి నుండి తిలకాన్ని, ఆశీర్వచనాన్ని స్వీకరించి శివుడికి ఉద్వాసన చెప్పాలి. ఈ వ్రత క్రమాన్ని శాస్త్రం తెలిసిన ఆచార్యుడి సహాయంతో క్రమం తప్పకుండా చేయటం మంచిది. ఇలా చేసిన భక్తుల వెంట తాను నిరంతరం ఉంటానని, సర్వశుభాలు సుఖాలు కలిగిస్తానని శివుడు ఈ కథను బ్రహ్మ, విష్ణు, పార్వతులకు వివరించి చెప్పాడు.